ఆరుగాలం కష్టపడి పంటలు సాగు చేసే రైతన్న చివరకు పెట్టిన పెట్టుబడి సైతం రాక ఇబ్బందులు పడుతున్న సందర్భాలు కోకొల్లలు. రాను రాను పంటలు పండించాలంటేనే అన్నదాతలు జంకుతున్న పరిస్థితులు నెలకొంటున్నాయి. కూలీల కొరత, ప్రకృతి వైపరీత్యాలు, చీడపీడల సమస్యలు, పెరిగిన పెట్టుబడులు, మార్కెట్ అవస్థలు రైతులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సాగు ఖర్చులు తగ్గించుకుంటేనే వ్యవసాయంలో రాణించే అవకాశాలున్నాయని నిరూపిస్తున్నాడు ఓ రైతు. సరికొత్త పంతాను అనుసరిస్తూ సాగులో ఖర్చులు తగ్గించుకొని మంచి లాభాలను సాధించటమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలుస్తూ అందరిచే శభాష్ అనిపించుకున్నాడు. ఇంతకీ ఎవరా రైతు? ఆ రైతు అనుసరించిన విధానమేమిటో మనము తెలుసుకుందాం పదండి.
వ్యవసాయంలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో కూలీల కొరత ఒకటి. ఒకవేళ కూలీలు అందుబాటులో ఉన్న చిన్న సన్నకారు రైతులు వారి ఖర్చులను భరించలేకపోతున్నారు. యంత్రాలపై ఆధారపడదామంటే అంత డబ్బు చెల్లించే స్తోమత లేదు. ఈ పరిస్థితిలో నల్గొండ జిల్లా రైతు ఈ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారాన్ని కనుక్కున్నాడు. సాగు ఖర్చులను తగ్గించే విధానాలను అనుసరిస్తూ రైతుల దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఇక్కడ మీరు చూస్తున్నది బుల్లెట్ బండి కాదు, అంతకు మించి పనితనం ఉన్న బుల్లెట్ ట్రాక్టర్. ఏంటి ట్రాక్టరా ఇంత చిన్నగా ఉందని ఆశ్చర్యపోకండి. చూసేందుకు చిన్నగా కనిపిస్తున్నా దీని పనితనం అంత ఇంత కాదుండోయ్. తక్కువ ఖర్చుతో పొలాన్ని చకచకా దున్నేయడంతో పాటు ఎన్నో వ్యవసాయ పనుల్లో రైతుకు చేదోడు వాదోడుగా నిలుస్తోంది ఈ బుల్లెట్ ట్రాక్టర్. బుల్లెట్ బండి బాడీ, ఆటో ఇంజిన్, ట్రాక్టర్ పనితనంతో తనదైన ఈ బుల్లెట్ ట్రాక్టర్ వంద రూపాయల ఖర్చుతో ఒక ఎకరం పొలాన్ని దున్నేస్తోంది, రైతు కష్టాన్ని తీరుస్తోంది. రసూల్పురాకి చెందిన జానయ్య యాదవ్ ఓ రైతు. ఈయనకు సొంతంగా రెండెకరాల భూముంది. ఈయనది మెట్టభూమి కావటంతో పొలం దున్నాలన్నా, విత్తనం వెయ్యాలన్నా, ఎరువులు చల్లుకోవాలన్నా ఒకప్పుడు అధిక మొత్తంలో కూలీలకు ఖర్చు చేసేవారు. ఇలాగే కొనసాగితే సేద్యం కష్టమని గుర్తించి ఐదేళ్ల క్రితం గుజరాత్ నుంచి బుల్లెట్ ట్రాక్టర్ తెప్పించారు. నాలుగేళ్ల వరకు ఆ బుల్లెట్ ట్రాక్టర్కు జానయ్యే డ్రైవర్గా పనిచేశాడు. ఇక గత సంవత్సరం అరవై వేల రూపాయలకు బుల్లెట్ ట్రాక్టర్ని జానయ్య కొనుగోలు చేసి మరో ఆరు ఎకరాలను కౌలుకు తీసుకుని మొత్తం ఎనిమిది ఎకరాల్లో వ్యవసాయం చేసుకుంటున్నారు.
పత్తి కానీ మిరప కానీ బెండకాయ చేను కానీ మామూలుగా మెట్ట భూములు ఏదైనా మేము చేస్తాం సార్. ఇప్పుడు మామూలుగా మేము సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం సార్, మేము అరవై వేలు తీసుకున్నాం. కాకుంటే వెనక కల్టివేటర్ ఉంది కదా సార్, దాన్ని ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా పెట్టి మేము తీసుకున్నాం. మామూలుగా బయట వాళ్ళకి పోతే మాత్రం బయట వాళ్ళకంటే వెయ్యి రూపాయలు తీసుకుంటాం సార్.
గంట ఒక గంటకు వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఒకవేళ మా మా దాని వరకు కొట్టుకొని మేము పక్కన పెట్టుకుంటాం. నాకు ఎనిమిది ఎకరాలు ఉంది సార్. అంటే రెండు ఎకరాలు నా సొంతం, ఆరు ఎకరాలు నేను కౌలు చేసుకుంటా. ఒక గంట ఒక లీటర్ తాగుతా సార్.
ఈ ట్రాక్టర్తో వచ్చిన కల్టివేటర్ కాకుండా అదనంగా ఇరవై ఐదు వేలు పెట్టి సొంతంగా కల్టివేటర్ తయారు చేసుకున్నారు జానయ్య. ఇక ఈ వెరైటీ ట్రాక్టర్తో ఒక లీటర్ డీజిల్తో ఒక ఎకరం దున్నడంతో పాటు ఇతర వ్యవసాయ పనుల్ని అతి తక్కువ సమయంలో చేస్తోందని ఆనందంగా చెప్తున్నారు జానయ్య. సేద్యంలో ఒకప్పుడు వేల రూపాయలు ఖర్చయ్యే చోట నేడు వందల రూపాయలతోనే ఈ బుల్లెట్ ట్రాక్టర్ సహాయంతో చేసుకోగలుగుతున్నారు చుట్టుపక్కల రైతులు. పొలం దున్నడానికే కాకుండా విత్తనాలు చల్లడానికి, ఎరువులు వెయ్యడానికి, పురుగుమందులు పిచికారీ చేయటానికి, కలుపు తీయటానికి బుల్లెట్ ట్రాక్టర్ని ఉపయోగిస్తున్నారు. ఇక బుజ్జి ట్రాక్టర్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువగా ఉండటంతో రైతులు దీన్ని ఉపయోగించుకుంటూ భారీగా వచ్చే ఖర్చులను తగ్గించుకుంటూ లాభాలను పొందుతున్నారు.